హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళైతే మనం లష్ కాస్మెటిక్స్కి వచ్చేసామండి. వీళ్ళు ఏంటంటే అందరూ ప్యాకేజ్ ప్రోడక్ట్స్ వైపు వెళ్తుంటే వీళ్ళు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో కాస్మెటిక్స్ పాతకాలంలో ఎలా చేసేవాళ్ళము అలా యూజ్ చేయాలనేది వీళ్ళు ట్రై చేస్తూ ఉంటారండి. వీళ్ళ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ఆవిడ డెమో ఇస్తున్నారండి బాత్ బామ్కి. సో బాత్ బామ్ అంటే రౌండ్గా బాల్స్లా డిఫరెంట్ షేప్స్లో వస్తాయండి. ఇవి దాంట్లో మనకి soap plus some fragrance and స్కిన్కి హెల్ప్ అయ్యే కొన్ని ఐటమ్స్ కూడా ఉంటాయండి. మో క్లోజెస్ట్ అండ్ మోస్ట్లీ న్యాచురల్ ఉంటాయండి. నేను ఎక్స్పర్ట్ని కాదు డీటెయిల్ చెప్పగలగడానికి, బట్ మనకి this is closest to నా న్యాచురల్ మేము మాకు దొరికేంతలో. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ బాత్ బాంబ్స్ అండి. కలర్స్ కూడా భలే వైబ్రెంట్గా ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా మీరు ఏదన్నా స్పెసిఫిక్ బాత్ బాంబ్ గురించి చూడాలి అంటే మీకు ఆ బ్లాక్ స్టిక్కర్స్ ఉన్నాయి కదండి, వాటి మీద పేర్లు డీటెయిల్స్ ఉన్నాయండి. మీకు ఏదన్నా చూడాలంటే వీడియో పాజ్ చేసి చూడండి. వీళ్ళకి ఆన్లైన్ కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి కావాలంటే. మనకి ఇవన్నీ కూడా గిఫ్ట్లో కూడా గిఫ్ట్ ప్యాక్స్ కూడా చేసిస్తారండి. మీరు ఏదన్నా సెలెక్ట్ చేసుకుంటే వీళ్ళు ప్యాక్ చేసి నీట్గా ఇస్తారు కూడా. మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా బాగుంటాయి. ఇవి ఏంటంటే కొంచెం ఎలర్జీ అంటే అన్నీ పడవు కదండి అందరికీ కూడా. సో క్లోజెస్ట్ టు న్యాచురల్ అండి ఇవైతే. అలా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసి తీసుకుంటూ ఉంటారండి. ఇవన్నీ కూడా ఇవి వీళ్ళు చూసారండి డిస్ప్లేలో ఎలా పెట్టారో నీట్గాను. ఇవన్నీ కూడా వాళ్ళ ప్రోడక్ట్స్లో ఏ ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారో ఇట్లా డీటెయిల్గా చెప్తూ పెట్టారండి ఈ డిస్ప్లేలో. మనం వీటన్నిటిని కూడా టచ్ చేసి ట్రై చేయొచ్చు. మీరు ట్రై చేసి వాష్ చేసేయాలంటే వాష్ చేసేయచ్చు కూడా. అక్కడ వాష్ చేయడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. చూసారా, ఇది ఎల్లో కలర్ది, ఇది టర్మరిక్తో చేసిందండి. నాకైతే చూస్తే చాలా భలే అనిపించింది. మన సున్నిపిండి ఎలా వాడేవాళ్ళమా అలా పెట్టారు కదా చక్కగా అనిపించింది. ఈ కాలంలో వా అలా వాడట్లేదు కదండి మనం అందరం. ఏం కావాలన్నా కూడా ఒక డబ్బా ఓపెన్ చేయడం, ఆ డబ్బాలో ఉన్నది వాడేయడం అయిపోతుంది. సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్కి మనకి ఇది క్లోజెస్ట్ కాబట్టి ఇట్స్ మనం ఒకసారి వర్త్ ట్రై ఎక్స్ప్లోరింగ్ అండి. ఇది మాయిశ్చరైజర్స్ అండి. మేము ట్రై చేస్తే మాకు స్కిన్ మీద మంచిగా అనిపించిందండి. మా పిల్లలు నేను కూడా ట్రై చేసాము. డిఫరెంట్ ఫ్రేగ్రెన్సెస్లో వాళ్ళు మాయిశ్చరైజర్ ఆప్షన్స్ కూడా ఇచ్చారండి. సో దాంతోపాటు వీళ్ళ దగ్గర ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. జెల్స్, ఫేస్ ప్యాక్స్. ఇదైతే పౌడర్డ్ ఫేస్ ప్యాక్స్ అండి. మిల్క్లో కానీ వాటర్లో కానీ అట్లా కలిపి ఫేస్ మాస్క్ లాగా వేసుకుంటూ ఉంటారు. డిఫరెంట్ ఐటమ్స్ తోటి నా మోస్ట్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేస్తారండి. ట్రై మీ ఉన్నవన్నీ కూడా మనకి ట్రయల్స్ అండి. మనకి ఏదైనా కావాలంటే ట్రై చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ హ్యాండ్ సోప్స్, చిన్న చిన్నవి హ్యాండ్ సోప్స్ ఉన్నాయండి. అవి కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ ఉన్న వాష్ బేసిన్ నుంచి చూసారా, అక్కడ యూజ్ చేసిన తర్వాత వాష్ చేయాలంటే చేయొచ్చండి. ఇవన్నీ బాడీ సోప్స్ అండి. మీకు యాక్చువల్లీ వాళ్ళు చెప్తారనమాట ప్రైమరీ ఇంగ్రీడియంట్ ఏంటి, ఓట్ మిల్క్ తోటి, గోట్ మిల్క్ తోటి, సీడ్ ఆయిల్ తోటి, సీడ్స్ తోటి, ఫ్లవర్స్ తోటి, అలా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు బాడీ సోప్స్ అవి తయారు చేస్తూ ఉంటారండి. వీళ్ళ దగ్గర హెయిర్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయండి. అంటే హెయిర్ shampoos లాగా కాకుండా ఇలా బార్స్ లాగా రౌండ్గా ఉన్నాయి కదా, అవన్నీ హెయిర్ వండి. వాళ్ళు చిన్న టిన్ ఇస్తారు, యూస్ చేసిన తర్వాత మనం దాంట్లో స్టోర్ చేయొచ్చు. హెడ్ బాత్ చేసిన తర్వాత కండిషనర్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కండిషనర్స్ వీళ్ళ దగ్గర జెల్ ఫామ్లో కూడా కొన్ని కండిషనర్స్ ఉంటాయండి. మీరు చెక్ చేసి మీకు నచ్చితే you try చేయొచ్చండి. ఇదిగోండి టిన్ అన్నాను కదండి, ఇది స్మాల్ టిన్స్ అండి. ఇవి జెల్ కండిషనర్ అండి, అక్కడ డిస్ప్లేలో పెట్టింది. ట్రై చేసి మీకు నచ్చితే తీసుకోవచ్చు అనమాట. అందుకని వాళ్ళు డిస్ప్లేలో కొన్ని తీసి బయట పెట్టారనమాట. చార్కోల్ ఆప్షన్స్, చాక్లెట్స్ తోటి అలా డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ వాడుతూ అయితే కాస్మెటిక్స్ తయారు చేయడం అనేది వీళ్ళ స్పెషల్ స్పెషాలిటీ అండి. ఇవన్నీ కూడా బాత్ బాంబ్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ తోటి అలా ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ కొన్ని సోప్స్ అండి, డిఫరెంట్ సోప్స్ అలాంటివి మీరు చూసి మీకు నచ్చిన ఆప్షన్స్ తీసుకోవచ్చు. చూసారా, ఇది కేక్ షేప్లో ఉంది కదండి, అది యాక్చువల్లీ సోప్ అండి, బాడీ సోపు. వాళ్ళు ఇంగ్రీడియంట్స్ కూడా వాళ్ళు లిస్ట్ అవుట్ చేస్తూ ఉంటారు. ఇది చూసారా, ఈ సోప్లో అయితే ఓట్ మిల్క్ తోటి చేసిందండి. ఇది ఫ్రేగ్రెన్స్ చాలా బాగుందండి, నేను మేము ట్రై చేస్తే నచ్చింది మాకైతే బాగా. సో అలాగే ఇంకా కొన్ని ఈ కలర్స్ మాత్రం భలే వైబ్రెంట్గా ఉన్నాయండి. మోస్ట్లీ న్యాచురలే వాడతారు నాకు తెలిసినంతలో, నేను ఎక్స్పర్ట్ని కాదండి. సో సో ఇవి కూడా మీకు మీకు ఏదైనా సోప్ నచ్చితే అది మీకు ఇంత క్వాంటిటీ కావాలంటే వాళ్ళు కట్ చేసి మీకు ఆ పీస్ సెల్ చేస్తూ ఉంటారండి. హనీ కాంబినేషన్స్తో కొన్ని, టర్మరిక్తో కూడా కొన్ని ఉన్నాయండి. చూసారా, ఇది ఫ్లవర్ కాంబినేషన్లో చేసిందండి. కొన్ని డ్రై ఫ్లవర్స్ కూడా దీంట్లో యాడ్ చేశారండి. ఇది కూడా ఫ్రాగ్రెన్స్ చాలా బాగుందండి. పట్టుకుంటే కూడా ఫీల్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఇంకొక మల్టిపుల్ ఫ్లవర్స్ తోటి చేసిన ఒక సోపేనండి. మీకు నచ్చితే కనుక వెళ్ళినప్పుడు మీరు ఆన్లైన్ కూడా తర్వాత తర్వాత ఆర్డర్ చేయాలంటే చేయొచ్చండి. వీళ్ళందరూ మెయిన్గా నాకు నచ్చే రీజన్ ఏంటంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడడం మీద బిలీవ్ చేస్తారండి products most of most of the time. So అందుకని కొంచెం నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇవి కాకుండా ఇంకా బాత్ బాంబ్స్ అవి ఇంకా కొన్ని ఈ టైప్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తూ ఉన్నాను. దీని తర్వాత కూడా ఇంకా వీళ్ళకి ఫ్రేగ్రెన్సెస్, పెర్ఫ్యూమ్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ఆ సెక్షన్ కూడా మీకు చూపిస్తానండి. ఈ బాత్ బాంబ్స్ చూసారా, ఫన్నీగా కొన్ని ఫ్లవర్ షేప్లో, ఇదైతే మినియన్ షేప్లో వచ్చిందండి, భలే ఉంది కదా క్యూట్ క్యూట్గా. ఇది బాత్ బాంబ్ అండి యాక్చువల్లీ.
Three fifty three dollars fifty cents అంటండి ఆ బామ్ ఒక్కొక్కటి. ఆ, అది ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉందండి. నేను చెప్పిన ప్రైస్ మినియన్ దానికి. ఇవన్నీనేమో పెర్ఫ్యూమ్ సెక్షన్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రేగ్రెన్సెస్ తోటి మీకు పెర్ఫ్యూమ్స్ ఉంటాయండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ బాటిల్స్ దాకా ఉంటాయి. మీకు నచ్చితే దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. Thank you so much for watching అండి. Please subscribe to our channel and support us అండి. Thank have a good rest of the day అండి. Thank you, take care అండి. బాయ్ అండి.